అంటే ఈ ఫాదర్స్ డే అన్నది ఈ దీనికి ఎన్ని కోణాలు ఉన్నాయంటే, మీరు ఒకరికి ఒక ఫాదర్ సన్, మళ్ళీ మీకిద్దరు చిల్డ్రన్, మీది ఒక మిడిల్ ప్లేస్. అక్కడ చిరంజీవి గారికి యువతల కళ్యాణ్ గారికి మధ్యలో అక్కడ, ఇక్కడ ఫాదర్కి చిల్డ్రన్కి మధ్యలో ఇక్కడ. సో ఒక ఒక విచిత్రమైన స్థానం మీది. నాన్నగారు తాలూకా అంటే తర్వాత రోజుల్లో చిరంజీవి గారు పెద్ద హీరో అయిపోవడం, ఆయన ఇంపాక్ట్ కానీ లేకపోతే ఆయన తాలూకా సహకారం, ఆయన తాలూకా ఆదరణ అవన్నీ తర్వాత ప్రారంభమయ్యాయి. కానీ ముందంతా ఫాదరు, ఆయన ఉద్యోగం, ఆయన దగ్గర పెరగడం, ఆయన మిమ్మల్ని చదివించడం, ఆయన ఆయనే కదా మొత్తం సర్వస్వం ఆయనే.
అంతే అంతే.
సో అక్కడ అసలు ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఫాదర్ కాంట్రిబ్యూషన్ ఇది అని ఏమనిపిస్తుంది మీకు? You have seen a bigger span of life. ఒకసారి చిరంజీవి గారు పెద్ద హీరో అయిన తర్వాత, but when you look back, what could be the contribution of your father really, psychologically, morally or whatever?
అంటే ఇది అన్ని రకాలుగా చెప్పాలంటే, అంటే నేను ఎప్పటి నుంచో నాకున్న బిగ్గెస్ట్ పెయిన్, నేను మా నాన్నకి సరిగ్గా ఏవి అంటే ఆయన ఆయనకి సరిగ్గా రెస్పాండ్ కాలేదు అని వస్తుంది ఇప్పటికి. ఎందుకంటే అదే బహుశా అది most of the Sons, chill కూతుళ్ళు కొడుకులు ఎవరైనా చిల్డ్రన్కి they always respect, love, prefer mother first point. And mother point of వ్యూలో మదర్ చెప్పేదాన్ని బట్టి ఫాదర్ని చూస్తారు. ఫాదర్ ఒక్కోసారి పిల్లలతోటి కమ్యూనికేట్ అవుతాడు, ఒక్కోసారి కమ్యూనికేట్ కాలేడు. అతనికి ఉన్న పని ఒత్తిడి వల్ల అయితేనో లేకపోతే సర్లేని ఏదో ఏదో మొత్తానికి కొంతమంది స్ట్రిక్ట్గా ఉంటారు, లోపల విపరీతమైన ఎఫెక్షన్ ఉన్నా కొంతమంది కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఇవన్నీ ఉంటేగా చాలామందికి. ఎందుకంటే ఫాదర్ ఎప్పుడు పిల్లలకి కొంచెం భయపడే ఫా భయపడే ఫిగర్, అంటే ఇంట్లో కమాండరు, అదే కమాండర్ కాదు, ఇతను ఒక కొంచెం టఫెస్ట్ పర్సన్ కింద పిల్లలకి ట్రీట్మెంట్ I mean feel అవుతుంది. కొంతమంది ఫాదర్స్ ఉంటారు లవ్లీగా ఉంటారు, బట్ చాలామంది ఫాదర్స్ మరి మాకైతే చిన్నప్పటి నుంచి ఒక జనరేషన్ కదమ్మా అది, మా జనరేషన్ రోజు వస్తాయి. మీ ఫాదర్ తోటి నీకు ఎంత చనువు ఉంది, ఎంతవరకు నువ్వు మీ నాన్నతో మాట్లాడగలిగావు అంటే ప్రతి వాళ్ళ దగ్గర వాళ్ళ కమ్యూనికేట్ చేయడానికి కూడా భయపడేటువంటి ఒక తెలియని ఒక ఫియర్ ఉండేది, ఫియర్ లేకపోతే గౌరవం. అది దానివల్ల ఏంటంటే అసలు మనం ఫాదర్ దగ్గర, మా నాన్న దగ్గర నాన్న ఇది నాన్న అని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కొంత వెనకబడిన వెనక అంటే తడబాటు పడిందో లేకపోతే వెనకం చేసిందో ఉంది.
దూరం.
ఎట్లా అంటే ఇప్పుడు మా mother with all my due respect, ప్రతి వాళ్ళు మదర్ని ఇష్టపడతాం.
అవును.
సో మా నాన్న కొంచెం టఫ్ నేచర్, నేచర్లోనే కొంచెం tough person, angry man, angry young man అంటారు.
అంతే.
ఆయన చాలా యాంగ్ చాలా యాంగర్ బేస్డ్ పర్సన్.
ఉమ్.
ఆ కోపం ఉన్న ఆ ఒక బ్రీఫ్ పీరియడ్లో తప్ప మిగతా టైంలో ఆయన most lovable person. So that మా నాన్నంటే మాకు ఇష్టం ఉండేది, ప్రేమ ఉంది, భయం ఉంది. అండ్ ఆయన మ్యాక్సిమం గదవాయింపే తప్ప ఇంకేం లేదు. ఒక్కోసారి ఆయనకి ఆయనకి ఎక్కువ సార్లు తను తన్నేడు, బాగా తన్నేవాడు, బాగా కోపం ఎక్కువ, ఆ తన్న ఆ భయం ఎక్కువ మాకు. మా నాన్న అంటే కొడతాడు అని, కానీ మేము జాగ్రత్తగా ఉండేవాడు. ఆ భయంతో ఒకడు ఏదో తేడా కూడా చేస్తే ఈ చిట్ల కొడతాడు అనే భయం ఉండేది మాకు. అలాగా అన్నయ్య కానీ నేను కానీ మేమందరం ఎవరో ఒకళ్ళు ఆయన చేతుల్లో దెబ్బలు తిన్నవాడు అని భయం. ఆయన ఇంట్లోకి వస్తే ఆయన మోటార్ సైకిల్ బయట ఆగితే అప్పుడు దాకా ఇల్లంతా గొడవ గొడవ చేసేది. ఒక మిలిటరీ కమాండర్ క్యాంప్కి వస్తే అందరి అటెన్షన్ అలా అలా అయిపోయేవాళ్ళం. ఆయన రావటం మరి ఆఫీస్ తాలూకు చిరాకు ఏంటో అలా సీరియస్గా ఉండి కొంచెంసేపు రిలాక్స్ అయ్యేవాడు. ఆయన చాలా పర్టికులర్స్ ఉండేవి, అంటే కొన్ని కొన్ని విషయాలు చాలా పర్టికులర్గా ఉండేవాళ్ళు. ఆయన తినే ఫుడ్ విషయంలో ఆయనకు అనుకున్నట్టుగా ఉండాలి, లేకపోతే కోపం వచ్చేసేది. అలాగే కొన్ని కొన్ని అలాగే డిపార్ట్మెంట్లో కూడా ఆయన అంటే చాలా భయం ఉండేది. ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేశారు. కొంతకాలం పాటు పోలీసులు చేసి మళ్ళీ ఎక్సైజ్లోకి వెళ్ళిపోయారు. ఈ చాలా టఫెస్ట్ పర్సన్, భయం అనేది తెలియదు ఆయన.
ఉమ్.
డిఎన్ఏలో ఫియర్ అనేది లేదు. నేను ఇప్పుడు ఆయన కొడుకుగా అని చెప్పాలని నేను నాకు భయం ఉంది, ఎందుకులే జాగ్రత్తగా ఉందాం, సరే ఎందుకులే నువ్వు వెనకం చేసి వెనక ముందు తటపట చేస్తావు. అన్నయ్య ఏంటంటే ఆయన పెద్ద కొడుకుగా కొంత ఆలోచన ఉంటుంది, బాధ్యత ఉంటుంది. ఆయన వెనక కొంత అటు ఇటుగా ఉన్న ధైర్యం ఎక్కువ అన్నయ్య కూడా. ఎందుకంటే ఇంత దూరం మేము రాలేం కదా, ఇది అన్నోన్ ఇండస్ట్రీ, సముద్రం అది మనకు తెలియదు.
ఎందులో అండి?
సో ఆ ధైర్యంతో వచ్చాడు, కానీ చాలా జాగ్రత్తగా చాలా సమయస్ఫూర్తిగా ఉంటూ అవసరం వచ్చినప్పుడు ధైర్యం చూపించి, అవసరం వచ్చినప్పుడు సమయస్ఫూర్తి చూపించి మమ్మల్ని అందరినీ రేంజ్ తీసుకొచ్చాడు. మా నాన్న as it is print Pawan Kalyan.
ఓహో.
Is fearless fellow, వాడికి భయం లేదు, కళ్యాణ్ భయం లేదు.
అవును అదో ఎస్. అవును.
మా నాన్నే చూసి పెరిగింది కాబట్టి మా తమ్ముడిని చూస్తుంటే మా కళ్యాణ్ బాబు కూడా తెలియదు మా నాన్న క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, చిన్నపిల్లడు వాడు.
ఎస్.
నాకేంటంటే మా నాన్న నాన్న ఇట్లే ఉండేవాడు కదా, నాన్న ఇదే కదా బిహేవ్ చేసేవాడు, నాన్న ఇట్లే ఉండేవాడు. అదే మా కళ్యాణ్ బాబు ప్రింట్ మా నాన్న క్యారెక్టర్. అండ్ అలాగే మా నాన్నకి విపరీతమైన జాలి ఉండేది. ఏడ్చేవాడు ఒకసారి ఎదుటివాడు ఎవరికన్నా ఒక బాధలు పడితే ఆయన దగ్గర ఎంత డబ్బులు నాకు డబ్బులు ఇచ్చేసేవాడు, డబ్బులు ఇచ్చేవాడు. ఆయన కూడా ఎంత మాకంత మా నాన్న excise department sub inspector, circle inspector ఆ రేంజ్ చేసిన ఆయన.
ఒక ఐదు వందలు వెయ్యి ఉంటే గొప్ప. అది లేకపోతే ఏదన్నా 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 ఉంటే అమ్మి ఇచ్చేసి అలా ఇచ్చేసేవాడు ఆయన. మమ్మ అడిగేది ఏంటండి ఇలా ఇచ్చేస్తే ఏంటండి, అవి వస్తాయిలే పర్లేదే, అవే వస్తాయిలే అనేవాడు. ఉద్యోగం ఉంది కాబట్టి ఆ భద్రత ఉందేమో కానీ అవే వస్తాయిలే అనేవాడు. మాకు చాలా కరువు అయింది రా అప్పట్లో. ఒక మా నాన్న శాలరీ ఎంత, ఆరేడు వందల రూపాయలు ఉండేది. అంటే సర్వైవల్ అవ్వగలిగే అంత శాలరీ. కానీ కాలేజీ ఫీజు కట్టడానికి కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. కరెక్ట్గా ఐదు వందల రూపాయల ఫీజు అంటే ఐదు వందల రూపాయలు మా నాన్న salary. Less than five twenty అయితే మాకు హాఫ్ ఫీజు కన్సెషన్ ఉండేది. అది దాటేది ఐదు వందల యాభై రూపాయలు దొబ్బేది. అది కూడా వచ్చేది, సచ్చినట్టు కట్టాల్సి వచ్చేది. మా నాన్న ఏ రోజు చదువు విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఏదో మాకు లోటు చేయాలి. మనం చదవమంటే చదివించేవాడు. ఏంట్రా డబ్బులు లేవు ఏం చదువు అని ఎప్పుడనేవాడు. ఇంత అంటే మా నా బిగ్గెస్ట్ రిగ్రెట్ ఇప్పుడు చెప్తా. ఆయన బయట ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొనేవాడు. అందులో ఈ డిపార్ట్మెంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ కదా, ఇక్కడ మాఫియా ఎక్కువ ఉంటుంది.
అవును,
మామూలు క్రైమ్ అక్కడ ఉండే మాఫియా వేరు, ఇది separate kind of organised mafia. ఇది ఈ మాఫియాని ఎదుర్కోవటంలో ఆయన చాలాసార్లు రిస్కులు తీసుకొని స్ట్రెస్లు తీసుకొని వచ్చేవాడు. మాకు ఎంతసేపటికి మా నాన్నంటే భయమే తప్ప, అరే నాన్న నువ్వు ఎలా ఉన్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు టైంకి తింటున్నావా నాన్న, అట్లీస్ట్ నీ ఆరోగ్యం ఎలా ఉంది, అవేమి అడిగేవాళ్ళం కాదు. భయం. ఆయన మాట్లాడితే మాట్లాడేవాళ్ళం. ఎప్పుడైనా కొద్ది గొప్ప నేనే షేర్ చేసుకునేవాడు. ఈ రోజుకి అంత కష్టపడి మాకు ఇంత జీవితాన్ని ఇచ్చిన మా నాన్నని, నాన్న నువ్వేంటి నాన్న ఒంట్లో బాగాలేదా అని, నువ్వు ఎలా ఉన్నావు నాన్న, నువ్వు నైట్ భోంచేసావా, లేటుగా వచ్చావు కదా, ఇలాంటి మాటలు అడిగేవాళ్ళం కదా. ఇంత స్వార్థపూరితంగా ఎలా ఉన్నావు మేము, భయం భయం అనే ఒక దీంట్లో అది చేయలేకపోయే అనిపించేది. బట్ పెద్ద అయిన తర్వాత ఆయనకు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళటం, ఆయన తగలటం, ఎన్ని చేసినా ఆయన వయసులో పిల్లలు అడిగితే అరే నా బిడ్డ నా గురించి అడిగాడే అనే ఫీలింగ్ ఉంటుంది. అది మేము ఎప్పుడు ఆయన ఇవ్వలేకపోయాం, నేను ఇవ్వలేకపోయా. కోర్స్ మా చిన్న చెల్లి ఒక్కరు తెచ్చివ్వగలిగింది. దానికి ఎందుకు మరి మా నాన్నంటే పెరుగుతున్న ప్రేమ. మా నాన్న అడిగేది అచ్చి మన అందుకని మా చిన్న చెల్లి అంటే చాలా ఇష్టం మా మాధవ్ అంటే. సో దానికి ఉన్నంత సెన్స్ కూడా నాకు లేదేంటి అనిపిస్తుంది. సో అంత లైఫ్ ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళకి అంజనాదేవి వెంకట్రావు అనే వ్యక్తులకి మేము అందరం మేము పుట్టాం ఐదు మంది. వాళ్ళు లేకపోతే మాది ఇవాళ ఏంటి అంటే ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది చూడు, వాళ్ళ వాళ్ళ వల్ల ఇక్కడ దాకా వచ్చాం.
కాజ్ అండ్ ఎఫెక్ట్.
ఆయన ఇంట్రెస్ట్ వల్ల అన్నయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన పర్మిషన్తో వచ్చాడు, ఆయన యాక్సెప్టెన్స్తో వచ్చాడు, ఆయన ప్రోత్సాహంతో వచ్చాడు. వచ్చిన తర్వాత సాధించింది మళ్ళీ అన్నయ్య, అది వేరే సంగతి.
అవును,
బట్ నీ నీకు వెళ్ళటానికి ఇప్పుడు ఎంతమంది ఫాదర్స్ పిల్లల్ని సినిమా ఇండస్ట్రీకి పంపుతారు? ఈ రోజుకి పంపుతారు.
ఆడపిల్లని అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, మగపిల్లని అసలు ఎవరు ఒప్పరు. ఏ ఏముంటారు ఆ ఇండస్ట్రీలో, ఏం బాగుతాం, ఏం బాగుంటుంది, ఏం బాగుంటుంది లైఫ్ అని. సో అలాగా అలా అనలా మా నాన్న. ఆయన నాన్న వెళ్ళండి రా, ట్రై చేయనన్న, ఒక వన్ ఇయర్ కాకపోతే టూ త్రీ ఇయర్స్ ట్రై చేయనన్న, ఒకవేళ త్రీ ఇయర్స్ కూడా రాలేకపోతే నీకు రానట్టే, ఇప్పుడు వెనక్కి వచ్చేసి ఏదో జాబ్ చేద్దాం, ఏదో చూసి పెడతాను జాబ్ మా డిపార్ట్మెంట్లో చేద్దాం కానీ. సో ఈ రేంజ్ ఆఫ్ ఎంక ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. అండ్ అంత మా అన్నయ్య ఎంత డబ్బు సంపాదించి ఎంత చేస్తున్నా ఆయన చనిపోయేదాకా మ్, మా అన్నయ్య మీద ఎప్పుడు ఆధారపడలా. కానీ మా నా మా అన్నయ్యకి ఏంటంటే నాన్నకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చాడు అనుకో, గిఫ్ట్ ఇస్తే ఎందుకురా ఆయన నచ్చేది కాదు, ఎందుకంటే పాపం నా కొడుకు అంత కాస్ట్ ఎందుకని ఆయన ఫీలింగ్. అన్నయ్య ఏమో నేను ఇంత ప్రేమగా ఇస్తే నేను తీసుకోడు ఏంటని బాధ ఉండేది మా అన్నయ్య. ఏ కొడుకైనా అది బాధ ఉంటుంది కదా, నీవు అది ఎంత ఎందుకు నేను ఇస్తున్నా కదా తీసుకోవచ్చు కదా అనే ఫీలింగ్ అన్నయ్యది, ఆయనకే మాది. సో వీళ్ళిద్దరి గురించి నాకు తెలుసు, నేను మధ్యలో చూస్తూ ఉండేవాడిని విట్నెస్గా, ఇద్దరిది కరెక్టే. ఉమ్, సరే అట్లా అట్లా ఆయన ఎప్పుడు కూడా ఆ, మా కొడుకుల మీద ఆధారపడిపోయి వీళ్ళని వీళ్ళ మీద మనం బతక అసలు ఎప్పుడు లేదు. చనిపోయేదాకా ఇండిపెండెంట్గా ఉన్నాడు. ఆయన శాలరీ, ఆయన జీతం, ఆ.
పెన్షన్.
ఆఖరికి ఏంటంటే ఇంకా అన్నయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కొడుకు చూస్తున్నాడు ఇక్కడ నన్ను, నేను ఏం చేయాలని చెప్పేసి ఆయన ఉన్న సొంతంగా కట్టుకున్న ఇల్లు అమ్మేసేసి అదేదో మా అన్నయ్యకి ఇచ్చి ఉంచుకున్నాను నాకేందో చెప్పి ఇచ్చి అట్లా అలా అదే అంత మంచి ఫాదర్. కోపం ఒక్కటి తప్ప ఆయనకున్న హ్యుమానిటీ, అంత రాను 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 భక్తుడు అయిపోయాడు ఆయన. ఆంజనేయ స్వామి భక్తుడు అయిపోయాడు, విపరీతమైన డివోషన్. ఆ కొంత ఎమోషన్ చనిపోయాక ఆ కోపం అది అట్లా ఉంది, కాకపోతే
ఆ ఇంటెన్సిటీ
ఇంటెన్సిటీ బాగా తగ్గిపోయింది. బట్ ఆయన లాస్ట్ డేస్ అంటే లాస్ట్ మా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆయనతో బాగా స్పెండ్ చేసాం, ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. కానీ ఆయన క్రైసిస్లో అంటే అంత వయసులో ఉండి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నాన్న నువ్వు తిన్నావా నాన్న, భోంచేసావా, నీకు ఎలా ఉంది, ఎంత దెబ్బలు తగిలినాయా, ఇంకోటి అయింది అడగలేకపోయావు ఏంటి అంటే ఇది every son most or every daughter they fail because భయము లేకపోతే ఎందుకు లేను నేనేం నేను ఎందుకు నేను చెప్పాలని అంటే చెప్పాల్సి నేను చెప్తే ఇంకోళ్ళు వినాలి వినాలి లేకపోతే ఏదో మన వరకు చెప్పేంత అది ఎప్పుడో లేదు. నేను ఏమంటానంటే you go to your father and sit with you, అడుగు నాన్న నువ్వు ఎట్లా ఉన్నావు నాన్న అడగండి, దగ్గరికి వెళ్ళండి, hug your father, kiss him, ఆయన ఎట్లా ఉన్నారు అడగండి, తిన్నావా అడగండి, అది చాలా సంతోషపడిపోతాడు ఆ ఫాదర్. ఎందుకంటే is the least preferred person in the family. బాబు వచ్చాడు సన్న నసరా బాబు ఇంటికి వచ్చాడు తలకాని ఇట్లాంటే మాట్లాడుతాం తప్ప, పైగా గొప్పగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్ ముందు, ఓ మా వాడున్నాడే మా నాన్న. ఇది పనికి మాలిన ఆలోచన. No, don't do that. నువ్వు ఈ భూమి మీదకి వచ్చావంటే ఆయన మూలకారణం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.